హలో అండి, అందరికీ నమస్కారం. ఈ విజువల్స్ అన్నీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్లో అండి. ఆగస్టు 2 శనివారం అండి. అనుకోకుండా అన్నవరం వెళ్ళటం వల్ల దర్శనం చేసుకోవడానికి వచ్చాము. ఇంకా నేనేం ప్రదక్షిణలు చేయాలనుకోలేదండి, ఎందుకంటే అసలు గ్యాప్ లేదు మనం ప్రదక్షిణ చేయటానికి కూడా. సో నార్మల్ దర్శనం చేసుకొని వెళ్దామని వచ్చాము. ఈవినింగ్ మాకు 5 o'clock అండి రిటర్న్ బస్సు విజయవాడకి రావులపాలెం నుంచి. సరే అని 50 రూపీస్ దర్శనం అండ్ ఫ్రీ దర్శనం 200 రూపీస్ దర్శనం ఉన్నాయి. 200 రూపీస్ దర్శనం అయితే 4 అవర్స్లో దర్శనం అయిపోతుందని చెప్పారు. బట్ 7 అవర్స్ దర్శనం పడుతుందండి. ఈ క్యూ అంతా అదే అండి. 6 to 7 hours ఈజీగా దర్శనం పడుతుందండి. 4 అవర్స్ అనేది అసలు కాదండి. మనం ఏదైనా ట్రైన్ ఆర్ బస్ బుక్ చేసుకుంటే కష్టం అండి, ఎందుకంటే దర్శనం అవ్వదు అప్పటికి. మనం ఇటు వెళ్ళలేము అటు వెళ్ళలేము. సో దర్శనం అయిన తర్వాత మనం బుక్ చేసుకోవడం బెస్ట్ అండి. అండ్ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారండి. పిల్లలతో రావాలనుకుంటే మాత్రం ప్లానింగ్ చేసుకొని రండి. సాటర్డేసే దర్శనం చేసుకోవాలని ఏమీ లేదు, నార్మల్ డేస్లో కూడా వచ్చి దర్శనం చేసుకోవచ్చు. అండ్ ఏదైనా తిని రండి, చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే ఏదైనా ఫుడ్ తిని రండి, లేదంటే ఫుడ్ క్యారీ చేయండి. లేకపోతే అన్కాన్షియస్ అయిపోతున్నారు చాలామంది. దర్శనం చేసుకున్న తర్వాత తిందాంలే అని అలానే ఉంటున్నాము. ఓపిక ఉన్న వాళ్ళకి ఓకే అండి, లేని వాళ్ళు చాలా కళ్ళు తిరిగి పడిపోతున్నారు, కాస్త ఇబ్బందిగానే ఉంది. అండ్ లైన్లో కూడా కూర్చోడానికి కూడా ప్లేస్ లేదండి. చూడండి, మనిషికి మనిషికి గ్యాప్ కూడా లేదు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అలా నుంచో ఉండబడ్డా, అలా అరిచేస్తే ఏమన్నా పంపిస్తారేమో అని అట్లా షౌట్ చేసినా కూడా అట్లీస్ట్ పంపించట్లేదు. వాళ్ళు అనుకున్న టైంకి దర్శనానికి పంపిస్తున్నారు. అండ్ చిన్న చిన్న పిల్లలు తప్పిపోతున్నారండి, మైక్లో అనౌన్స్ చేస్తున్నారు. అండ్ అలానే కార్ అండ్ బైక్ కీస్ కూడా ఎక్కడో మిస్ అవుతున్నాయంట, అవి కూడా మైక్లో అనౌన్స్ చేస్తున్నారు. మీరు వెళ్ళినప్పుడు ఇలాంటివి జాగ్రత్త అండి. అండ్ వాష్రూమ్ ఫెసిలిటీస్ కూడా అసలు అంత బాగాలేవండి. ఎలా అంటే ఇప్పుడు డోర్ విరిగిపోతే వాష్రూమ్ది అది యూస్ చేయకూడదని ఏదో ఒకటి చెప్పాలి కదా, అలా ఏం లేదండి, జస్ట్ ఆనిచ్చి పెట్టేస్తున్నారు. సో అది యూస్ చేస్తుంటే మనం అనుకోకుండా డోర్స్ మన మీద పడిపోతున్నాయి. సో జాగ్రత్త, అలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అండ్ చాలా డెవలప్ అవ్వాల్సింది ఉందండి, ఇంకా చాలా డెవలప్ చేయట్లేదు ఆ మేనేజ్మెంట్ కూడా. సాటర్డేస్ ఎక్కువ వస్తున్నారు కదా, నార్మల్ డేస్లో డెవలప్ చేయొచ్చు కదా, అంతేం చేయట్లేదు. అండ్ ఓన్ వెహికల్ లేకపోతే చాలా కష్టం అండి. చూడండి, మనం రావులపాలెం రాజమండ్రి వెళ్ళి మనం వెళ్ళాల్సిన ప్లేస్కి వెళ్ళాలి కదా. సో 10 బస్సెస్ వరకు నేను వెయిట్ చేశాను అండి. 10 బస్సెస్ అండి. 6:30కి వచ్చిన తర్వాత బయటకు వచ్చాక చూస్తే 10 బస్సెస్ వెళ్ళిపోతున్నా కూడా అసలు ఖాళీ ఉండట్లేదు. అంత ఎడ్జ్ వరకు నుంచుంటున్నారు. ఆడవాళ్ళైనా సరే అలా ఇబ్బంది పడుతూ వెళ్ళాల్సి వస్తుంది. సో మీరు రావాలనుకుంటే మాత్రం చూసుకొని ప్లాన్ చేసుకొని రండి. అండ్ క్యాబ్స్, ఆటోస్ కూడా ఇన్ టైంకి బుక్ కావట్లేదు. మీ ఎక్స్పీరియన్స్ ఏంటో కామెంట్స్ చేయండి. Thank you.